Keralaలో షాక్. Brain-Eating Amoeba infection వల్ల చివరి గడిచిన రోజుల్లో చాలా కేసులు వచ్చాయి. ఒక కొత్త ప్రమాదకర ఘటన కూడా జరిగింది ఈ రోజు. ఈ రోజు ఒక ఇరవై తొమ్మిది ఏళ్ల వ్యక్తి పాలక్కాడ్ జిల్లాలో అమీబిక్ ఎన్సెఫాలిటిస్ తో పీడించారు. ఇది కొత్తగా నమోదైన కేసు. కొంతమంది ఇప్పటికీ చికిత్స పొందుతున్నారు. ఇలా ఇలా మొత్తం రెండు వేల ఇరవై ఐదులో కేరళలో అరవై ఏడు నుండి అరవై ఎనిమిది కేసుల వరకు నమోదయ్యాయి. పద్దెనిమిది నుండి పంతొమ్మిది మరణాల వరకు నమోదయ్యాయి. ప్రతి కేసు క్లస్టర్గా కాకుండా విభిన్న ప్రదేశాల నుండి వస్తున్నాయి. ఉదాహరణకు సరస్సులు, చెరువులు, పారిశుద్ధ లేని నీటి వనరులు, స్విమ్మింగ్ పూల్స్లో ఫిల్టరేషన్ లేకపోవడం. ఇవి వచ్చాయంటే సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే జ్వరంగా, తలనొప్పి, వాంతులు, అనీజీగా అనిపించడం, ఇలాంటివి కనిపించాయంటే వెంటనే వైద్య సహాయం తీసుకోవడం మంచిది. సురక్షితంగా ఉండడానికి నిరుడు నీళ్లు వాడకండి. తెరచి నీటితో ఈత కొడితే ముప్పును. సురక్షితంగా ఉండండి. ఒక నీటిలోకి దిగే ముందు అది ఎంత శుభ్రంగా ఉన్నదన్న చూసి దిగితే మంచిదా కాదా అన్నది ఆలోచించి దిగండి. ఈ రోజు కేరళలో జరిగిన ఇన్సిడెంట్ మనలో ఎవరికైనా ఎఫెక్ట్ అవ్వచ్చు. సో జాగ్రత్తగా ఉండండి. Stay safe. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి.